నమస్తే. కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో రైతుల నోట్లో మట్టి కొడటానికి సిద్ధమైంది. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ రైతులు వాళ్ళు పండించే మూడు పంటల భూమిని నాశనం చేయడానికి సిద్ధమైంది. మనందరూ తెలుసు, ఇప్పుడే కాదు కొత్తగా, ఇంతకుముందు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కూడా రైతులను బలవంతంగా బెదిరించి మరీ భూములు లాక్కొని వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ మీద దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేసిన రోజులు ఉన్నాయి. మళ్ళీ సేమ్ ఇప్పుడు 24లో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కూడా ఆ రోజు గతంలో ఏ విధంగా అయితే చంద్రబాబు గారు ప్రవర్తించాడో ఇప్పుడు కూడా రైతుల మీద సేమ్ యథావిధిగా ప్రవర్తిస్తున్నాడు. మనందరూ తెలుసు, ఎక్కడ పడితే అక్కడ రైతులు పండించే రైతుల భూముల్ని బలవంతంగా లాక్కొని ఆ కంపెనీ పెట్టాలి ఈ కంపెనీ పెట్టాలని చెప్పి రకరకాల మాయ మాటలు చెప్పి రైతుల భూములు లాక్కోవడం జరుగుతుంది. ఎక్కడో ఎందుకు, ఇక్కడ మన నెల్లూరు జిల్లాలో కరేడు రైతుల్ని ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేశారు మనందరం చూసాంగా. కరేడు రైతులు ఇప్పుడు వరకు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. వాళ్ళు చెప్పింది 5,000, కానీ ఇప్పుడు చేస్తున్న మటుకు 20,000 భూసేకరణ. సరే, వాళ్ళైనా సరే ధైర్యంగా కూటమి ప్రభుత్వానికి ఎదురు తిరుగుతున్నారు, అది వదిలేద్దాం. ఇప్పుడు విజయవాడలో చూసుకోండి, రాజధాని కట్టాలి రాజధాని కట్టాలని చెప్పి మాయ మాటలు చెప్పి రైతుల దగ్గర అంతకుముందు 50,000 ఎకరాలు తీసుకున్నారు, ఇప్పుడు మళ్ళీ 40,000 ఎకరాలని చెప్పి రైతులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పోనీ ఇప్పుడు అప్పుడు ఇచ్చిన 50,000 ఎకరాల్లో ఇప్పుడు కొన్ని బిల్డింగ్లు కడుతున్నారు. ఏ ఒక్క బిల్డింగ్ అయినా సరే సక్రమంగా కట్టారా? ఏ ఒక్క బిల్డింగ్ అయినా సరే మీరు కడుతున్నప్పుడు ఎన్ని కోట్లు డబ్బు ఖర్చు అవుతుందో బహిరంగ స్టేట్మెంట్ విడుదల చేస్తున్నారా? వీళ్ళు చేసే ప్లాన్లు, వీళ్ళు చేసే కుట్రలు రాష్ట్రంలో ఉన్న ప్రజలు పూర్తి స్థాయిలో అన్నీ గమనిస్తున్నారు. ఎక్కడైతే రాజధాని అని చెప్పి బిల్డింగ్లు కడతారో ఒక గంట వర్షం పడితే, కేవలం ఒకే ఒక గంట వర్షం పడితే ఆ బిల్డింగ్లు మొత్తం పూర్తి స్థాయిలో మునిగిపోతున్నాయి. ఇవి లేసే పిల్లర్లు కూడా అదే బురదలో కుప్పకూలే అవకాశం ఉంది. మనం ఎక్కడ చూసినా సరే రాజధాని రాజధాని అని చెప్పుకోవడమే కానీ ఆడ ఒక్కసారి అన్నా సరే ఒక బిల్డింగ్ ఓపెన్ చేసిన పాపం బాల. పేరుకి మాత్రమే రాజధాని కడతామని చెప్తున్నారు కానీ ఎక్కడ ఒక 10,000 ఎకరాల రాజధాని ఒక ఎక్కడన్నా పూర్తి చేశారా? ఏ ఒక్కటి చేయరా? 50,000 ఎకరాలు దేనికి? ఒకసారి ఆలోచించుకోండి. రాజధాని కడతానికి 50,000 ఎకరాలు కావాలన్నారు. మరి కరేడు దగ్గర 20,000 ఎకరాలు, 20,000 ఎకరాలు ఒక సోలార్ కంపెనీకి, ఓన్లీ సోలార్ కంపెనీకి 20,000 ఎకరాలు. మరి రాజధానికి 50,000 ఎకరాలు ఏం కడుతున్నట్టు, ఏం చేస్తున్నట్టు? పేద ప్రజల సొమ్ముతోటి కూటమి ప్రభుత్వం ఇష్టానుసారంగా వ్యవహరిస్తుంది మన రాష్ట్రంలో. అడిగేవాళ్ళు లేడు. పోనీ ఎవడన్నా అడగడానికి ముందుకొస్తే వాడికి కేసులు, దాడులు, భయభ్రాంతులు, ఇవే మన రాష్ట్రం జరుగుతుంది. ఎవడన్నా ప్రశ్నిస్తే వాళ్ళ ఇళ్ళ మీద దాడులు.
ఎంత దారుణం అంటే అంత దారుణం మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం. ఏదేమైనా సరే రాష్ట్రంలో ప్రజలారా, మీరు ఏరు కోరి మరీ సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు ఆ రోజు చంద్రబాబు గారిని. ఎవరైతే సీఎం కుర్చీలో కూర్చోబెట్టిన ప్రజలు ఈరోజు నడి రోజు మీదకి వచ్చి ధర్నాలు దీక్షలు చేసే టైం వచ్చింది. ఆ రోజు ఎవరైతే అమరావతి కావాలి, రాజధాని ముద్దు అని చెప్పి రైతులు స్వేచ్ఛగా వాళ్ళ ఇష్టపూర్వకంగా కూటమి టీడీ పార్టీకి డబ్బులు కూడా విరాళం ఇచ్చారు. ఒక రైతులే కాదు, ఇతర దేశాలు ఉన్న పారిశ్రామికవేత్తలు కూడా రాజధాని కట్టుకోండి అని చెప్పి ఈ టీడీ పార్టీకి డబ్బులు లక్షల కోట్లు విరాళాలు ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఆ డబ్బు అంతా ఎడిపోయింది. ఆ రోజు ఎవరైతే 50,000 ఎకరాలు ఇచ్చిన రైతులు మళ్ళీ ఇప్పుడు తిరుగుబాటు మొదలు పెడుతున్నారు. విజయవాడలో టెంట్లు వేసుకుని మరి ధర్నాలు దీక్షలు చేస్తున్నారు. బలవంతంగా మళ్ళీ భూసేకరణ చేస్తున్నారు. 40,000 ఎకరాలు మేము ఎందుకు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, మీరు కావాలని చెప్పి ఇష్టం వచ్చినట్టు వేలు వేలు ఎకరాలు కావాలంటే మేము ఎక్కడి నుంచి తెచ్చివ్వాలని చెప్పి పూర్తి స్థాయిలో రైతులు ఖండిస్తున్నారు కూటమి ప్రభుత్వాన్ని. మన ఇప్పుడున్న పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది చూడండి, ఒకసారి చూడండి. కూటమి ప్రభుత్వం అంటే తెలివిగా రైతులకు మళ్ళీ మాయ మాటలు చెప్పి ఏదో విధంగా వాళ్ళ దగ్గర పొలాల్లో కూడా చూస్తుంది. ఒక రైతు సంవత్సరానికి మూడు పంటలు పండించే పొలాన్ని కూటమి ప్రభుత్వం వాళ్ళ నోట్లో మట్టి కొడుతుంది. ఎంత బాధాకరం. ఏదేమైనా సరే ప్రజలు పిచ్చిగా నమ్మి మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చారు. అదే ప్రజలకు మీరు అన్యాయం చేస్తున్నారు ఈరోజు. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం ద్వంద్వ వైఖరిని, ప్రజలకు మాయమాటలు చెప్పడం ఇవన్నీ మార్చుకుంటే బాగుంటుంది. ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే కూటమి ప్రభుత్వానికి రాష్ట్రంలో పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చేసింది. ప్రతి నియోజకవర్గంలో చూడండి, కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత. ఎక్కడైతే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు ఏ కార్యక్రమం స్టేట్మెంట్ ఇచ్చినా సరే వాటన్నిటికీ పాల్గొంటున్నారు. స్వయంగా ఈ టీడీ పార్టీ వాళ్ళైనా జనసేన పార్టీ వాళ్ళైనా వీళ్ళందరూ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యక్రమాలకి పూర్తిస్థాయిలో అటెండ్ అవుతున్నారు. ఎవరైతే కూటమి పార్టీకి ఓట్లు ఇచ్చి అధికారులు తీసుకొచ్చిన వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుగా నిలబడుతున్నారు. దీన్ని బట్టి ఆలోచించుకోండి, కూటమి ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో వ్యతిరేకత అనేది వచ్చేసింది. Thank you.